సరిగా మరి దేనికి మా బిడ్డలకు స్కూల్ ఫీజు కట్టడానికి కూడా 2014లో ధనం ఉండేది కాదండి. మా బిడ్డలు ఎన్నో రోజులు ఎన్నోసార్లు స్కూల్లో నిలవబడ్డారు ఫీజు కట్టగా. మరి అలాంటి భయంకరమైన పరిస్థితుల్లో 2014 చివరి నెలలో మరి ఈ యొక్క మెక్లారెన్ గ్రౌండ్స్లో మరి పాలిమానేలు గారు, జాన్ వెస్లీ గారు సభలు పెట్టారండి. సభలు పెట్టినప్పుడు ఆ సభలకు నేను వచ్చాను. మరి వారు మా టీవీ పరిచర్య ద్వారా మాకు చాలా మంచి స్నేహితులు. వారు మా ఛానల్లో మరి యాడ్ వేయించుకున్నారు. వచ్చాము, కూర్చున్నాను. ఇలాగే VIP గ్యాలరీలో కూర్చున్నానండి. నా కుమార్తెలు అలాగే చిన్న చిన్న బిడ్డలు 7వ తరగతి చదువుతున్నారు. వారు అన్నారు, ఎవరైనా క్వైర్ వారు ఉంటే పంపించండి, మా స్టేజ్ మీద మరి పాటలు పాడతారు. అప్పుడు నా బిడ్డలు చిన్న బిడ్డలు, మరి వాళ్ళకి చిన్న చిన్న వైట్ ఫ్రాక్స్ వేసి మరి పంపించాను. ఇదే స్టేజ్ మీద ఇలా ఇదే గ్రౌండ్లో మరి ఆ మూలన నా కుమార్తెలు ఇద్దరు కూడా నిలబడ్డారు. వారి క్వైర్తో పాటు పాటలు పాడుతున్నారు. నేను అదే గ్యాలరీలో కూర్చుని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. ఒకసారి వారిని చూసిన, ప్రభువా ఎప్పటికైనా నా బిడ్డలను అలా వాడుకుంటావా ప్రభువా అని దేవుని సన్నిధిలో ఒక్కసారి నేను చిన్న ప్రార్థన చేసుకున్నానండి. ఆ తర్వాత మరి వెస్లీ గారు వాక్యం చెప్పి అంతా అయిపోయింది, ప్రార్థన చేస్తున్నారు. చివరి ప్రార్థనలో మీకు ఎవరికైనా దేవుని సేవ చేయాలని ఆశ ఉంటే లేచి నిలబడండి అన్నారు. చాలామంది లేవలేదండి. అప్పుడు ఆయన అన్నారు, దేవుని సేవ అంటే నిలవబడి వాక్యం చెప్పడమే కాదు, దేవుని పరిచర్యలో ఏ విభాగంలో మీరు పని చేసినా, ఇక్కడ మరి ఏ విభాగం కుర్చీలు ఏంటి, మరి సౌండ్ ఏంటి, మరి దేవుని పరిచర్య దైవ సేవకులకి మరి ఏం చేసినా కూడా అది దేవుని పరిచర్యే. దేవుని నిమిత్తం మీరు ఏం చేసినా వాడబడితే అది దేవుని పరిచర్య అన్నారు. అప్పుడు నేను లేచి చెయ్యెత్తి నేను కూడా నీ సేవ చేయాలని ఆశపడుతున్నాం ప్రభు, నా కుటుంబము నా బిడ్డలని దేవుని సన్నిధిలో మరి నేను తీర్మానం చేసుకున్నానండి. అదే రోజు మరి దేవుని సన్నిధిలో మరి నేను కానుకలు పడుతున్నప్పుడు మరి దైవజనుల కుటుంబమే, మంచి వస్త్రాలు ఉన్నాయి, మంచి హ్యాండ్ బ్యాగ్ పట్టుకుని వచ్చి కూర్చున్నాను. కానీ ఆ రోజు నా చేతిలో కానుకేయడానికి ఒక్క రూపాయి కూడా లేదండి. నా హ్యాండ్ బ్యాగ్ అంతా తెరిచి చూస్తే మరి 2 రూపాయలు అసలు రెండే ఉన్నాయి. దేవుని సన్నిధిలో మరి చాలా దుఃఖించాను. మరి VIP గ్యాలరీలో కూర్చున్నాను, ప్రభువా నీ సన్నిధిలో వెత్తడానికి నా దగ్గర సరి అయిన కానుక కూడా లేదు ప్రభువా. మరి వారు ఆ కాసులు అందులో వేసినప్పుడు సిగ్గుతో మరి దేవుని సన్నిధిలో ఆ 2 కాసులు మరి దేవుని సన్నిధిలో నేను విత్తాను. విత్తి నిన్న గృహానికి తిరిగి వెళ్ళి ప్రభు నా కుటుంబాన్ని వాడుకున్నాను. మరి 2015లో నా దేవుడు నా భర్త గారు మరి ఒక ఉదయకాలం లేసి దేవుడు నాకు దర్శనం ఇచ్చాడు. దేవుడు అద్భుతమైన మంచి సభలు పెట్టమని దేవుడు నాకు దర్శనం ఇచ్చాడు. ఇప్పుడు నేను నవ్వానండి. సారమ్మ అబ్రహాముతో మరి దూతలు వచ్చి చెప్పినాడు ఎలా అయితే నవ్విందో, ఇదేంటి మనకి సరిగా బిడ్డలు ఫీజు కట్టుకోవడానికే డబ్బులు లేవు, తినడానికి కూడా సరిగా ఉండట్లేదు, మరి లోన్ కట్టుకోవడానికి కూడా డబ్బులు ఉంటే ఈయన సభలు పెడతానంటున్నారేంటి, ఈయనకి ఏమైనా మతిపోయిందా అనుకున్నానండి. అనుకుని నేను నవ్వాను. అయిపోయింది ఆ రోజు. కరెక్ట్గా వారం తిరగకుండా మా ఛానల్లో మాట్లాడే ఒక దైవజనరాలు వచ్చి 3 దినాలు ఉపవాసం ఉండి ఆవిడ.